అమెరికా విధించిన 50% సుంకాలు ఇవాళ్టి నుంచి అమల్లోకి రావడంతో బీజేపీ లక్ష్యంగా కాంగ్రెస్ విమర్శలు గుప్పించింది. ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వ బలహీనమైన విదేశాంగ విధానమే అమెరికా సుంకాలకు కారణమని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. అగ్రరాజ్యం విధించిన 50% సుంకాల కారణంగా వివిధ రంగాల్లో అనేక మంది ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉందని తెలిపారు. టారిఫ్ల కారణంగా 10 రంగాల్లో దాదాపు 2,17,000 కోట్ల రూపాయల సంపదను వ్యాపారస్తులు, రైతులు కోల్పోతారని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఖర్గే పోస్టు చేశారు. ప్రధానంగా పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతారని రాసుకొచ్చారు. రైతుల ప్రయోజనాలను రక్షించేందుకు వ్యక్తిగతంగా ఎంత మూల్యమైనా చెల్లించేందుకు సిద్ధమని ప్రధాని ప్రకటించినా అందుకు అనుగుణంగా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఖర్గే మండిపడ్డారు. గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ నివేదిక ప్రకారం అమెరికా టారిఫ్ల కారణంగా దేశ జీడీపీలో 1% ప్రభావితమయ్యే అవకాశం ఉందని తెలిపారు. ఇదే సమయంలో చైనా లబ్ధి పొందనుందని వెల్లడించారు. టెక్స్టైల్ సహా ఎగుమతి ఆధారిత రంగాల్లో భారీ స్థాయిలో ఉద్యోగాల కోతపడే అవకాశం ఉందన్నారు. ఒక్క వస్త్ర పరిశ్రమలోనే 5 లక్షల మంది తమ ఉద్యోగాలను కోల్పోయే ప్రమాదం ఉందని ఖర్గే వివరించారు. అమెరికాతో వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోలేకపోయిన మోదీ ఇప్పుడు దేశాన్ని రక్షించడంలోనూ విఫలమవుతున్నారని కాంగ్రెస్ అధ్యక్షుడు ఆగ్రహం వ్యక్తం చేశారు.